Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది టిఫిన్లో తినడానికి ఇష్టపడే చట్నీలలో అల్లం చట్నీ ఒకటి. పల్లీ మాదిరిగానే, పల్లీ చట్నీ మాదిరిగానే దీనికి మంచి క్రేజీ ఉంది. ఈ చట్నీని రకరకాలుగా చేసుకుంటుంటారు. కానీ కొందరికి మాత్రము ఎంత ట్రై చేసినా టిఫిన్ సెంటర్ స్టైల్ టేస్ట్ రాదు. అలాంటి వారి కోసం పక్కా కొలతలతో సింపుల్గా ఇంటి వద్దే ప్రిపేర్ చేసుకునేలా స్పైసీ చట్నీ, అల్లం చట్నీ రెసిపీ తీసుకొచ్చాను. పదే నిమిషాలలో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి అదిరిపోతుంది. పైగా ఈ చట్నీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది అన్నారు నిపుణులు. కాబట్టి ఇవాళ ఈ రెసిపీ ప్రిపేర్ చేసేద్దామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఎలా చేయాలోను. ఫస్ట్ మొదట పొయ్యి మీద కళాయి పెట్టి అలా తర్వాత అల్లం చట్నీ కోసం ముందుగా కావలసిన అల్లాన్ని పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కాస్త మీడియం కారం ఉండే పచ్చిమిర్చిని ఎంచుకొని వాటిని వేపుకోవడానికి వీలుగా నార్మల్ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి. ఈ కట్ చేసుకోకుండా ఉంటే టపా టపా ముఖం మీద పడిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నూనె కాస్త హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసుకొని కాస్త పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మన పచ్చి అలా అలా వేయించుకున్నాక అందులో తురిమి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసి ఆ మిశ్రమాన్ని మరి కాసేపు వేయించుకోవాలా వేయించుకోవాలా తర్వాత కుప్పిడి నిండా కరివేపాకు కరివేపాకు వేసుకోవాలా. ఈ ఎందుకంటే కరివేపాకు ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది, పైగా మంచి టేస్ట్ కూడా. తాలింపులు వేస్తే తీసి పడేస్తారు. ఇట్లా వేసుకుంటే ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది కదా, బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ బాగా మొత్తం వేగిపోయాయి. వేగిపోయాక అవన్నీ మొత్తం వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఈ చల్లారి పెట్టుకోవాలి కదా, ఇవన్నీ ఈ మిశ్రమాన్ని అంతా చల్లారి పెట్టుకొని చింతపండు మనం మనకి స్టాక్ చట్నీ స్టాక్ ఉండాలి అంటే చింతపండుని కాసింత నీళ్లు మరగనిచ్చి దాంట్లో నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకోవాలి. లేదు మనకి అప్పటికప్పటికి ఇంక అయిపోద్ది అంటే చన్నీళ్ళలోనే పెట్టుకోవచ్చు. ఇదంతా చల్లారి పెట్టుకున్నాక ఒక మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని దానికి రుచికి తగ్గ ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని కావలసినంత వాటర్ చింతపండు వేసేసి ఈ చింతపండు నీళ్ళలో కామని వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వేసుకొని దాంట్లో పోసేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. మిక్సీ పట్టించుకున్నాక మిక్సీ ఈ నీళ్ళు ఈ వాటర్ కూడా దాంట్లో పోసేసేయాలా. మిక్సీ మిక్సీ పట్టించాలా. ఈ విధముగా మిక్సీ పట్టించుకో మిక్సీ మెదిగిపోయింది. ఈ విధముగా పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాక తాలింపు పెట్టుకోవాలి. మెదిగిపోయింది. ఒక గిన్నె ఒక బౌల్లోకి ఈ చట్నీ అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని తర్వాత తాలింపు పోసి పెట్టుకోవాలి. ఇందుకోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అది కాస్త హీట్ అయ్యాక టీ స్పూన్ చొప్పున ఒక ఇప్పుడు మీరు ఎండుమిర్చిని కట్ తుంపేసి వేసేసేయాల. ఏ అయినా ఒక టీ స్పూన్ చొప్పున జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకొని వేయించుకోవాల. ఆపై దాన్ని ముందుగా రుబ్బుకున్న పచ్చళ్ళలో వేసుకోవాలా. ఇవన్నీ మెదిగిపోతుంది, ఇవన్నీ మెదిగిపోయినాయా, ఇవన్నీ ఇవన్నీ ఏగిపోయాయి. ఏగిపోయాక కాస్త కరివేపాకు చిటపటలాడింది. చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్నామే పచ్చడి, ఆ పచ్చడిలోకి ఈ ఇదంతా ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. దాన్ని ట్రాన్స్ఫర్ చేసేసాక అబ్బా సూపరు, మీకు బాగా నోరుంచే టిఫిన్ సెంటర్ స్టైల్లో అల్లం చట్నీ రెడీ రెడీ అయిపోయింది. కాసింత బెల్లం కలుపుకోవాలండి, ఎక్కువ వద్దు, కొద్దంటే కొద్ది కొద్దిగా బెల్లం కలుపుకుంటే బెల్లానికి అల్లానికి టేస్ట్ కుదరద్దండి. సామెత కూడా ఉంది, తల్లి బెల్లం పెళ్ళి అయినాక తల్లి అల్లము పెళ్ళం బెల్లం అని. బాగుంటుందండి. ఇంట్లో వేడి వేడిగా ఇడ్లీ దోశలు వేసుకొని ఈ అల్లం చట్నీతో తిన్నారంటే టేస్ట్ అదిరిపోద్ది, అంతే. భలే బాగుంటుందండి అల్లం చట్నీతో వేసుకొని ఇడ్లీ కానీ దోశ కానీ బోండా కానీ అన్నంలో కానీ సూపర్ టేస్ట్, సూపర్గా ఉంటుంది. దీంట్లో కల్లా టిప్పు ఏంటంటే వేడి మరిగించి స్టాకు ఉండాలి అంటే మరిగించిన చింతపండులోకి మరిగించిన నీళ్ళు కావాలా, లేకంటే లేకుంటే చల్లటి నీళ్ళు కావాలా. అయిపోయిందా? ప్రిపేర్ అయిపోయిందా?